నమస్తే, welcome to Rudra TV. మొన్న శ్రీలంక, నిన్న బంగ్లాదేశ్, నేడు నేపాల్, రేపు ఎవరు అన్న ప్రశ్న ఇప్పుడు అంతర్జాతీయ వేదికపై వినిపిస్తోంది. నేపాల్లో జెన్జీ తరానికి చెందిన యువత పెద్ద ఎత్తున వీధుల్లోకి వచ్చి ప్రభుత్వానికి సవాలు విసరడం కొత్త చర్చకు దారితీసింది. జెన్జీ అంటే 2000 సంవత్సరం తర్వాత జన్మించిన వారని అర్థం. 25 సంవత్సరాల లోపు ఉన్నవారిని జెన్జీ అంటారు. మీరు ఫస్ట్ టైం మా ఛానల్ని విజిట్ అవుతున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. ఈ వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మరిన్ని నోటిఫికేషన్స్ కోసం బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. తిరిగి వీడియోలోకి వెళ్ళిపోదాం. బంగ్లాదేశ్ లో షేక్ హసీనాపై స్టూడెంట్స్ ఎలాగైతే ప్రొటెస్ట్ చేస్తారో అచ్చం అలానే నేపాల్ ప్రైమ్ మినిస్టర్ కేపీ శర్మ ఓలీకి వ్యతిరేకంగా ప్రొటెస్ట్ జరుగుతోంది. దీని వెనుక అమెరికన్ డీప్ స్టేట్ ఉందా? ఎందుకంటే ఎలాగైతే బంగ్లాదేశ్ లో షేక్ హసీనా చైనాకి దగ్గరవుతూ షీ జిన్పింగ్ ద్వారా చైనా నుండి ఇన్వెస్ట్మెంట్స్ తీసుకుందో, బెల్ట్ అండ్ రోడ్స్ ఇనిషియేటివ్ లో భాగమైంది. షేక్ హసీనా చైనాకి బాగా దగ్గరవుతోందని ఆమెని టార్గెట్ చేశారు. ఇప్పుడు సేమ్ అదే తరహాలో కేపీ శర్మ టార్గెట్ అయ్యాడు. కేపీ శర్మ పార్టీ పేరు కమ్యూనిస్ట్ పార్టీ ఆఫ్ నేపాల్. ఇతను షీ జిన్పింగ్ కు దగ్గరవ్వడానికి భారత్ కి వ్యతిరేకంగా వెళ్ళాడు. చైనా యొక్క బెల్ట్ అండ్ రోడ్స్ ఇనిషియేటివ్ లో నేపాల్ ని కూడా చేర్చిన వ్యక్తే ఓలీ. 2020లో ఓలీ ఒక కొత్త మ్యాప్ ని రిలీజ్ చేశాడు. భారత్ యొక్క భూభాగాలైన కాలాపాని, లిపులేఖ్, లింపియాదురా ద్వారా తమ యొక్క కొత్త భూభాగాలతో నేపాల్ యొక్క కొత్త మ్యాప్ ని రిలీజ్ చేశాడు. ఓలీ చైనాకి సంబంధించిన యాప్స్ టిక్ టాక్, వైబర్, వెస్లీను బ్యాన్ చేయకుండా సెప్టెంబర్ 4న అమెరికాకి చెందిన 26 సోషల్ మీడియా యాప్స్ అయిన ఫేస్బుక్, ట్విట్టర్, వాట్సాప్ లాంటి యాప్స్ పై బ్యాన్ విధించాడు. ఇక సెప్టెంబర్ 7న ఈ యాప్స్ ని ఎక్కువగా వాడే జెన్జీ యువత రోడ్స్ మీదకొచ్చి మా ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ ను లాగేసుకుంటున్నారు, మమ్మల్ని అణిచివేస్తున్నారని ప్రొటెస్టులు మొదలుపెట్టారు. The final revolution, we are punching up, wake up Gen Z అనే నినాదాలతో నేపాల్ పార్లమెంట్ పై దాడి చేశారు. అసలు ఈ యాప్స్ ని బ్యాన్ చేయకముందు నేపాల్ యువత నెపో బేబీ అని సోషల్ మీడియాలో ట్రెండ్ చేశారు. రాజకీయ నాయకుల పిల్లలు ఫారిన్ కంట్రీస్ లో చదువుకుంటున్న వారు విలాసవంతంగా బ్రతుకుతున్నారు, విచ్చలవిడిగా డబ్బులు ఖర్చు చేసుకుంటున్నారు, లావిష్ లైఫ్ ని అనుభవిస్తున్నారని, మేమేమో కష్టాలు పడుతున్నామని ఆవేదనతో పోస్టులు పెట్టారు. రాజకీయ నాయకులు లంచాలు తీసుకొని వారి పిల్లలకి, బంధువులకి మాత్రమే ఉద్యోగ అవకాశాలు కల్పిస్తున్నారని పోస్టుల్లో తెలిపారు. ఇదంతా సెప్టెంబర్ 4 కంటే ముందు జరిగింది. నేపాల్లో ప్రతిరోజు 1500 మంది యువత వేరువేరు దేశాలకు బ్రతుకు తెరువు కోసం వలస వెళ్తున్నారని, ఆ దేశ జీడిపి $40 బిలియన్ అంటే దాదాపు 3.5 లక్షల కోట్లు దాంట్లో దాదాపు 80,000 కోట్లు రెమిటెన్స్ ద్వారానే వస్తున్నాయి. ప్రభుత్వం మాత్రం ఎలాంటి డెవలప్మెంట్స్ చేయట్లేదు. భారత్కి ఎలాంటి వీసా లేకుండా అనేక నగరాల్లో నేపాలీలు పనులు చేసుకుంటూ నేపాల్కి డబ్బులు పంపుతారు. నేపాల్ భారత్కి రోటీ బేటీకా రిస్తా అంటారు. ఇలా అనేక దేశాల్లో నేపాలీలు బ్రతుకుతున్నారు. ఇలా వారు సంపాదించి వారి ఇళ్లకు పంపిన డబ్బు ద్వారా వచ్చే ట్యాక్స్ ని అక్రమంగా రాజకీయ నాయకులు దోచుకొని వారి పిల్లలకి పంపుతున్నారు అని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. నేపాల్లో ఒకటి కమ్యూనిస్ట్ పార్టీ, ఇంకొకటి నేపాల్ కాంగ్రెస్ పార్టీ ఉంది. మొత్తం చరిత్రలో ఈ రెండు పార్టీలే ఒకటి కాకపోతే ఇంకొకటి రూలింగ్ లో ఉంటూ వస్తున్నాయి. ఇప్పుడు రెండు పార్టీలు మాకొద్దు, మాకొక కొత్త పార్టీ కావాలని నెపో బేబీ అనే నినాదంతో వేకప్ జెన్జీ అనే సోషల్ మీడియాలో ట్రెండ్ చేస్తున్నారు. అయితే నేపాల్ ప్రభుత్వ పెద్దలు మాత్రం ఇదంతా అమెరికాకి చెందిన సోషల్ మీడియా యాప్స్ ద్వారానే ట్రెండ్ అవుతున్నాయని, మమ్మల్ని టార్గెట్ చేస్తున్నారని, జెన్జీ యువత మాపై దాడి చేస్తున్నారని, దీని వెనుక అమెరికాకి చెందిన సోషల్ మీడియా యాప్స్ ఉన్నాయని, అమెరికన్ డీప్ స్టేట్ ఉందని వాదిస్తోంది. కానీ వీటిని బ్యాన్ చేయడానికి కారణం మాత్రం ఇవి లోకల్ రూల్స్ ప్రకారం రిజిస్టర్ అవ్వలేదని అంటున్నారు. సెప్టెంబర్ 8న నేపాల్కి చెందిన అన్ని నగరాల్లో యువత లక్షలాది సంఖ్యలో ప్రొటెస్టులు చేశారు. Stop corruption but not social media apps అని ప్లకార్డులు ప్రదర్శించారు. పార్లమెంటుపై విరుచుకుపడ్డారు. వీరిని ఆపడానికి పోలీసులు రంగంలోకి దిగారు. వీరిని అదుపు చేయడంలో అనేక మంది యువకులు గాయపడ్డారు. 15 నుండి 20 మంది చనిపోయారని కూడా వార్తలొస్తున్నాయి. జెన్జీ మాత్రం మేము కేవలం సోషల్ మీడియా యాప్స్ ని బ్యాన్ చేసినందుకు కాదు, మీరు లంచాలు తీసుకోవడం ఆపేయాలని, కరప్షన్ చేసిన డబ్బులు మీ పిల్లలకి పంపొద్దని, వారిని వెనక్కి పిలవాలని కోరుకుంటున్నామని తెలిపారు. యాప్స్ అన్ని బ్యాన్ చేసి మా ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ ని అణచివేస్తున్నారని, మా నోర్లు నొక్కేస్తున్నారని, యాప్స్ పై బ్యాన్ ని ఎత్తివేయండి, ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ ని రక్షించండి అని అంటున్నారు. ఇదంతా చూస్తే ఎలా అయితే బంగ్లాదేశ్ లో 1971 యుద్ధంలో పోరాటం చేసిన వారి పిల్లలకే షేక్ హసీనా ప్రభుత్వ ఉద్యోగాలు కల్పిస్తుందని, తను రిగ్గింగ్ ద్వారా గెలిచిందని, రాజకీయ నాయకుల పిల్లలకే అన్ని సౌకర్యాలు అందుతున్నాయని ఆమెను దేశం నుంచి గెంటేశారో, సేమ్ అలానే ఇప్పుడు నేపాల్లోని జెన్జీకి చెందిన యువత కూడా ఓలీపై విరుచుకుపడుతున్నారు. అమెరికా డీప్ స్టేట్ దీని వెనుక ఉందని ఆధారాలు ఏమీ లేవు. కానీ రెండు దేశాల్లో ఒకే కారణంతో యువత ప్రభుత్వాలను వ్యతిరేకిస్తుంది. ఒకటి చైనాకు దగ్గరయ్యే సమయంలో మరొకటి కేవలం రాజకీయ నాయకుల పిల్లలే భోగాలు అనుభవిస్తున్నారని, అక్కడ షేక్ హసీనా డిక్టేటర్ అని, ఇక్కడ కేపీ శర్మ డిక్టేటర్ అని ఒకే రీతిలో ఉద్యమం మొదలైంది. షేక్ హసీనా అమెరికాకు సెయింట్ మార్టిన్ దీవులు అడిగినా ఇవ్వలేదని చెప్పి అమెరికా డీప్ స్టేట్ తనను టార్గెట్ చేసిందని వార్తలొచ్చాయి. కేపీ శర్మ కేవలం అమెరికాకి చెందిన యాప్స్ నే బ్యాన్ చేశాడని, అతను చైనాకి దగ్గరవుతున్నాడని తెలుస్తోంది. ఇలా బంగ్లాదేశ్, నేపాల్ లాంటి చిన్న చిన్న దేశాలు చైనాకి దగ్గరైతే చైనా ఆసియాలోనే అతిపెద్ద పవర్ అవుతుందని, అమెరికాకి పోటీగా ఉంటుందని డీప్ స్టేట్ భావించి ఇదంతా చేస్తుంది అంటున్నారు. షేక్ హసీనాని గెంటేసిన తర్వాత American Democratic Party Nobel Prize ఇచ్చిన ఎందుకు పనికిరాని మహమ్మద్ యూనిస్ అనే ఒక 90 ఏళ్ల వృద్ధుడైన ఒక పపెట్ లీడర్ ని కూర్చోబెట్టారు. అలానే నేపాల్లో కూడా ఒక పపెట్ నాయకుడిని కూర్చోబెట్టాలని అమెరికా డీప్ స్టేట్ ప్రయత్నిస్తుంది. నేపాల్కి 50-60 సంవత్సరాల నుండి అమెరికాకు చెందిన ఎన్జిఓస్ డబ్బును పంప్ చేస్తుంది. ఇటీవల అమెరికన్ ఆర్మీ నేపాల్లో డ్రిల్స్ కూడా చేసింది. నేపాల్లో పదుల సంఖ్యలో అమెరికన్ ఎన్జిఓస్ ఉన్నాయట. ఈ ఎన్జిఓలన్నీ ఎవరి కోసం పనిచేస్తున్నాయి? జాగ్రత్తగా గమనిస్తే ఎలన్ మస్క్ డోజ్ అనే సంస్థను స్థాపించాడు. తర్వాత అతను ట్రంప్ తో గొడవపడి ఈ డోజ్ ను క్లోజ్ చేసేశాడు. డోజ్ ని ఎలన్ మస్క్ లీడ్ చేస్తున్న సమయంలో అమెరికా నేపాల్ కి $20 మిలియన్ ఫిజికల్ ఫెడరలిజం కోసం, $19 మిలియన్ బయోడైవర్సిటీ కన్వర్సేషన్ కోసం నేపాల్ కి ఇచ్చిందని ఎలన్ మస్క్ క్వశ్చన్ చేశాడు. ఇండియాలో కూడా పొలిటికల్ సిస్టమ్ ని కరెక్ట్ చేయడానికి అమెరికా కొంత డబ్బును ఇచ్చింది. ఇండియా దగ్గర, నేపాల్ దగ్గర డబ్బులు వస్తున్నా గానీ మీరెందుకు ఆ దేశాలకు డబ్బులు ఇస్తున్నారని డొనాల్డ్ ట్రంప్ గట్టిగానే అడిగాడు. ఆ డోజ్ అప్పట్లో అడిగిన క్వశ్చన్ కు ఈ ప్రొటెస్ట్ కు లింక్స్ ఉన్నాయనిపిస్తుంది. బయోడైవర్సిటీ కోసం $19 మిలియన్ ఎందుకసలు? నేపాల్లో ఏముందని? ఈ డబ్బులు మొత్తం ఎన్జిఓస్ కి వెళ్తాయి. వాటి ద్వారా ప్రభుత్వాలు కూల్చడానికి, ప్రొటెస్టులు చేయడానికి, యువతని ఆకర్షించడానికి వాడుతున్నారట. సేమ్ బంగ్లాదేశ్ కి కూడా డబ్బులు ఎన్జిఓస్ ద్వారా పంపిందని ఆధారాలు కూడా ఉన్నాయి. మరి ఇంత గ్రాస్ రూట్స్ నుండి ఇంతమంది యువతను రోడ్ల మీదకి తీసుకురావాలంటే చాలా ప్లానింగ్ కావాలి, కోఆర్డినేషన్ కావాలి, డబ్బులు కావాలి. మొన్న ఎస్సీఓ సమావేశంలో గ్లోబల్ సౌత్ దేశాలన్నీ ఒక్క తాటికి చేరాయి. భారత్ చైనా ఒక్కటవ్వకపోయినా ట్రేడింగ్ కోసం కొన్ని అంశాల్లో క్లోజ్ అవుతున్నాయి. సో ఈ రెండు దేశాల మధ్య ఉన్న నేపాల్ను స్ట్రాటజిక్ గోల్డ్ అంటారు. ఇండియన్ ఓషియన్ లో ఆధిపత్యం సాధించడానికి చుట్టూ ఉన్న శ్రీలంక, బంగ్లాదేశ్, మయన్మార్, పాకిస్తాన్, నేపాల్, ఇండియా లాంటి దేశాల్లో పపెట్ నాయకులను కూర్చోపెట్టాలని అమెరికన్ డీప్ స్టేట్ పెద్ద ఎత్తున ప్లానింగ్ చేస్తుందా? అమెరికన్ డీప్ స్టేట్ యాక్టివేట్ అయ్యిందా? నేపాల్లో పాకిస్తాన్ కు చెందిన ఐఎస్ఐకి చెందిన ఉగ్రవాదులు చాలా మంది అక్కడి నుండి కార్యకలాపాలను నడిపిస్తున్నారు. ఐఎస్ఐని వాడుకొని అమెరికా, ఇండియా, చైనా మధ్య ఉన్న నేపాల్లో కల్లోలాలు సృష్టించి అక్కడ పట్టు సాధిస్తుందా? ఆలోచించండి. ఈ వీడియో ద్వారా యువత అర్థం చేసుకోవాల్సింది చాలా ఉంది. మన దేశానికి వ్యతిరేకంగా వచ్చే వార్తలు, సోషల్ మీడియా పోస్టులకు స్పందించకూడదు. రెండు పెద్ద దేశాలు ప్రపంచ ఆధిపత్యం కోసం నేపాల్, బంగ్లాదేశ్ లాంటి దేశాలని వాడుకుంటున్నట్లు భారత్ ని వాడుకునే అవకాశం ఇవ్వకూడదు. యువత ఆలోచించి దేశ రక్షణ కోసం చేయూతనివ్వాలి. మన దేశంలో కూడా కొందరు పపెట్ నాయకులు ఉండొచ్చు, పేర్లు చెప్పలేము, కానీ వాళ్ళు బయట వాళ్ళ కోసం పనిచేస్తూ లాభాలు పొందుతున్నారన్నది నిజం.
కానీ మన అవగాహన, మన ఐక్యతే వారికి గట్టి కౌంటర్. కాబట్టి జాగ్రత్తగా ఉండండి, చైతన్యంగా ఉండండి. ఇది ఇవాల్టి స్టోరీ. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం రుద్ర ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనిపై మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్ లో తెలియజేయండి. మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Until then keep watching Rudra TV.